హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము రోటి పచ్చడి చేస్తున్నాము. పచ్చిమిరపకాయ, టమాటా, వంకాయ కూడా వేస్తావా అత్తయ్య?
ఆ,
వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయ పచ్చడి. అదిగో శుభ్రంగా తొడాలు తీసి కడిగింది అత్తయ్య. అత్తయ్యకి పని ఉందని చకచక చేసేస్తుంది. అదిగో చూడండి, ముకుట్టు ముందు మిరగాయలు వేసింది. ధనియాలు ఇవ్వనా?
గంటి గంటి 4 ధనియాలు.
ఇగో ధనియాలు గంట ఇవ్వనా?
ఆ, ఉమ్,
చూడండి ఫ్రెండ్స్, ముందు మిరగాయలు వేసింది, ధనియాలు వేసింది, నూనె వేసి వేపుతుంది.
ఉమ్,
చూడండి ఫ్రెండ్స్, నూనె వేసింది. ఫస్ట్ మిరగాయలు వేసింది, ఆ చెమ్మంత పోయేదాకా పోసాక నట్టుపెట్టి ధనియాలు వేసి అత్తయ్య నూనె వేసి వేపాలి.
ఉమ్. వేపాలి. తర్వాత వంకాయలు వేపాలి.
తర్వాత వంకాయలు వేపాలి, తర్వాత టమాటాలా, రెండు కలిపేనా?
ఉమ్, అట్లా రెండు కలిపి కాదు, విడివిడిగానే.
విడివిడిగానే? విడివిడిగానే.
వంకాయలు కోస్తావా? నేను కోస్తాను, పచ్చి కోసేస్తావా? ఇది నా భయం పోయింది.
చూడండి ఫ్రెండ్స్, అదిగో మా అత్తయ్య వేపుతుంది మిరగాయలు.
ఉమ్.
చాలా జాగ్రత్త ఫ్రెండ్స్, ఈ మిరగాయలు వేపేటప్పుడు చింది పడతాయి, జాగ్రత్తగా వేపుకోండి.
ఆ జాగ్రత్తగానే ఇస్తానమ్మా.
వాళ్ళనే మా నీకైతే అలవాటు కాబట్టి నువ్వు వేపేసేస్తావు వాళ్ళు.
ఆ, ఆ.
చూడండి ఫ్రెండ్స్, వంకాయలు కోస్తుంది మా ఇంట్లో పనిచేసే అక్క.
వంకాయలు కోసి నువ్వే కోస్తావు, నీకే కోసిస్తుంది.
ఈ అక్క కై వంకాయలు కోసి ఆ నీళ్ళల్లో వేయి. చూశారు కదా ఫ్రెండ్స్, చక్కగా మా అత్తయ్య మిరగాయలు వేపుతుంది, ఇటు పక్క ఈ అక్క వంకాయలు కోస్తుంది. పల్లెటూరు రోటి పచ్చడి ఫ్రెండ్స్, ఇది 3 రోజులైనా పాడవదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. అలా కాదు, నీళ్ళల్లో వేసి కోసేసి పురుగులు ఉన్నాయేమో చూడు.
లేవు.
చూడండి ఫ్రెండ్స్, ఏగినవి అత్తయ్య తీస్తున్నారు ఆ నూనెలో నుంచి. ఇప్పుడు వంకాయలు వేస్తారు. టమాటాలు నీళ్ళలో వేసి కోసే వంకాయలు వేసాక చూడండి ఫ్రెండ్స్, ఆ నీళ్ళల్లో వేస్తుంది అత్తయ్య. చూడండి, ఆ నీళ్ళల్లో అనేది అత్తయ్య వేస్తుంది చక్కగా.
రేపే నాకు కుట్టుగట్టి తుడిచిపెట్టు.
నాకు అవదమ్మా, నాకు పని రేపు ఇంకా ఎక్కువ ఉంది నాకు.
రావా? ఎక్కడ నాగేశ్వర ఇంటికాడా?
చూడండి ఫ్రెండ్స్, వంకాయలు అనేది వేస్తుంది. మూత తీయను అత్తయ్య, అవసరం లేదా?
అవసరం మూత అవసరం. వండి తొందరగా చేతి ఉడుతుంది కాలు మొన లేక నిన్ను అడక్కే నేను.
చూడండి ఫ్రెండ్స్, వంకాయలో నూనె వేసి వేపుతుంది మా అత్తయ్య.
అయ్యో ఇక్కడ పెడతాను, పొట్టు అక్కడ పెట్టు.
టమాటాలు కోస్తుంది లక్ష్మి. కొయ్ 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 కొన్ని కొయ్.
పాపం ఏమంటారు అనుకుంటాను, పొలం కోసమే మరి వాడుకోవటానికి కావద్దు.
రాలేక ఈ ఎండలో అసలు ప్రాణం పోతుంది.
ఫ్రెండ్స్ ఇవి టమాటాలు ఇలా ముక్కలు కోసుకోవాలి. మిరగాయలు వేపించేసింది, అలాగే వంకాయలు కూడా వేపించేసింది. వంకాయ టమాటా రోటి పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా రుచిగా ఉండిద్ది. పల్లెటూరులో పచ్చడి అంటేనే టేస్టీగా ఉండిద్ది.
ఒక కరివేపాకు రెబ్బ, జీలకర్ర, శనగలకాయ పెట్టు.
అట్టాగే అట్టాగే
చేసుకోలేము మేము పని, నువ్వు చేసుకో. ఎత్తుకెళ్ళు పోసుకెళ్ళు, ఇవన్నీ తీసేసి ఎట్లా పెడుతున్నావు?
చెప్తున్నా కానీ ఇలాగే చేస్తారేంటండి అంటుంది.
అట్టాగంటుంది, రెండో మాట అంటలేదులే.
చెప్తున్నానుగా అంటుంది. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు ఏగుతున్నాయి. ఇప్పుడు హైలో పెట్టింది, మీడియం మంట మీదే వేపుకోవాలి. ఉయ్యూరు వెళ్ళి కూరగాయలు తెచ్చాను ఫ్రెండ్స్, కూరగాయలు చూపిస్తాను. సొరకాయ, కొత్తిమీర, గోంగూర, పుచ్చకాయ, ఆకుకూరలు అన్నీ తెచ్చాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముందుగానే రోలు కడుక్కుని ఆరబెట్టుకోవాలి ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, పావు గంట పట్టింది వంకాయలు ఏగటానికి. సన్నటి మంట మీద వేపుతుంది అత్తయ్య. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు వేపేసింది, ఇప్పుడు టమాటాలు వేపుతుంది అత్తయ్య.
ఎవరికాడు ఎవరన్నా నాలుగు ఎక్కువ కూరగాయలు తీసుకున్నా ఊరుకునేది కాదు.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, టమాటాలు అనేది ఇట్లా వేపుకోవాలి.
నేను మామయ్య ఎక్కడుండో తీసుకుంటానేమోనని భయం వేసిపోయింది ఆమెకి. ఆ కాగితాలు మా అబ్బాయి రేత్రి మాట్లాడలే, నాకు పని
చూడండి పచ్చిమిరపకాయ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో.
కొంచెం చిన్న జీలకర్ర కానీ జీలకర్ర అవసరంలా
చిన్నులపాయ, జీలకర్ర చూడండి, ఇవి కావాల్సినవి. పచ్చిమిరపకాయలు వేపేసింది, ధనియాలు వేపింది, చింతపండు మీద వేసింది మగ్గిద్దని, ఉప్పు, చిన్నులపాయలు, వంకాయలు వేపేసింది, అండ్ టమాటాలు వేగుతున్నాయి. టమాటాలు నూనె అయిపోయా కొంచెం చాలా.
సరిపోద్దిలే
చూడండి ఫ్రెండ్స్, మా అత్తయ్య టమాటాలని ఎట్ట మగ్గ పెట్టిందో. ఆ టమాటాల మీద అలా అలా అంటుంది. ఎందుకు అత్తయ్య అట్ట అంటున్నావు?
అనాలి అట్లా.
అట్లా అంటే దాంట్లో ఉండే గుజ్జు అంతా దిగి
కారం అంతా గుజ్జు.
దిగి టేస్ట్ అనేది వచ్చింది. మగ్గాలి ఫ్రెండ్స్, టమాటా అనేది మగ్గాలి. ఓ హై మంట పెట్టి యాపకూడదు. సిమ్లోనే పెట్టింది, అన్నీ సిమ్లోనే పెట్టి వేయించింది మా అత్తయ్య. నేనైతే అత్తయ్య ముక్కలు కోసి పిసికి వేస్తాను నూనెలో, నేను అట్లా వేస్తాను.
నేనేనట్టు ఎట్లా వేస్తావు? అంతేనమ్మా, ఎవరిష్టం వాళ్ళది.
మా అత్తయ్య నా మీద కన్నా బాగా చేసిద్ది ఫ్రెండ్స్ పచ్చళ్ళు వంటలు. అందుకని నేను కూరలు అయ్యే నాకు నచ్చవు, కానీ రోటి పచ్చళ్ళు పిండి వంటలు మాత్రం అదుర్సే, పేరు పెట్ట అవసరం లేదు, చాలా బాగా చేసిద్ది. చూడండి ఫ్రెండ్స్, మా అత్తయ్య రోటి పచ్చడి చేస్తుంది. పొద్దెక్కేసింది కదా కనిపించలే. ముందు ఏమేయాలి అత్తయ్య? చింతపండు వేసుకుని నూరుకోవాలా?
పచ్చిమిరకాయలు, చింతపండు.
రెండు కలిసేసేయటమేనా? పచ్చిమిరపకాయలు, ధనియాలు, చింతపండు వేసి నూరుతుంది ఫ్రెండ్స్ ముందు.
ఉప్పు.
ఉప్పు. చూడండి ఫ్రెండ్స్, అట్లా నూరుతుంది అత్తయ్య.
చెబుతున్న మాట. మా మామయ్య కొంత సరింపు రోజు సర్దే.
తెస్తాను ఈసారి అమ్మవారికి మంచిది పెద్ద పని పని జరుగుతుంది కానీ వదిలేస్తా నేను అంతే.
ఈ తిరణాలప్పుడు తెచ్చుకో. తిరణాలప్పుడు పని జరుగుతుందిలే.
చూడండి, రోట్లో అయితేనే బాగుండేది ఈ పచ్చడి, మిక్సీలో వేస్తే రుచి ఉండదు అత్తయ్య.
రుచి ఉండదు. ఈ రోటి పచ్చడే రుచి.
రోటి పచ్చడి రుచి. కొంతమంది మిక్సీలో వేస్తారు, అది రుచి పచి ఉండదు. ఎప్పుడు ఏది వేయాలి ఏంటి అనేది అది రోటి పచ్చడిలోనే కుదిరిద్ది అట్లా. ఈ సీజన్ బాగుంది.
లక్ష్మి బెజవాడ వెళ్ళింది.
నేను ఎక్కిన బస్సులోనే ఎక్కారు తోడుకోడళ్ళు, పిల్లల్ని వేసుకుని వెళ్ళారు బ్యాచ్ని.
రాత్రి వెళ్ళొస్తాను చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ముందు చింతపండు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, ధనియాలు వేసి నూరుతుంది. తర్వాత టమాటాలు వేస్తావా వంకాయలా?
ముందు వంకాయలు
ముందు వంకాయలు. ఇది అమెరికా వాళ్ళు కూడా చూసి నేర్చుకొని చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ తీసి పెట్టింది. చిన్న రోలు ఫ్రెండ్స్ మాది, అందుకని ఫస్ట్ ఆ ముద్ద తీసి పక్కన పెట్టింది. తిరగమాత వేసుకుంటే బాగుండిద్దే బాగోదు అత్తయ్య?
వేసుకుంటే బాగానే
వేసుకుంటే బాగుండిద్ది.
కరేపాకు ఎండుమిరకాయలు
వేస్తాలే నేను తర్వాత.
తర్వాత వేసుకుంది కానీ.
చూడండి, వంకాయలు నూరేసింది. తర్వాత ఆ పచ్చిమిరపకాయ చింతపండు అనేది నూరింది. ఆ ముద్ద దీంట్లో వేసి నూరుతుంది. రోట్లో అయితే చక్కగా ఎంత వటుకు నలగాలో అంత వటుకు నలిగిద్ది కదా అత్తయ్య. అదే మిక్సీ అయితే మెత్తగా అయిపోయి అది రుచి ఉండదు.
ఇక మింగ వెళ్ళాను, పంటికి తగులుతున్నా.
బాగుండిద్ది.
నాగిరెడ్డి మాయ పోతా నిన్ను పెట్టాడా ఏంటి?
ఏమైంది అత్తయ్య?
ఆయన అట్టా చెప్పేవాడు, చేస్తావలేకపోయినా ఏడవలేకపోయినా
ఏదో అత్తయ్య, చెప్పలేకపోయినా చేయలేకపోయినా చెప్పగలుగుతున్నాం కదా.
ఆ మాట అనేవాడు. అదే అంటున్నా,
ఇప్పుడు చేయలేకపోయినా మేము చెప్పగలుగుతున్నాము, మీరు చెప్పలేరు. ఇది అక్కాయ అక్కాయ అంట.
ఏటాకంటున్నాడు అంత ఇది పనికిరాదు.
చూడండి ఫ్రెండ్స్, టమాటాలు వేస్తుంది. ఆ ముద్ద నూరేసింది, పక్కన పెట్టింది. వంకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు నూరి పక్కన పెట్టింది. ఇలా దేనికి దానికి నూరుకోవాలి, ఎందుకంటే ఇది చిన్న రోలు ఫ్రెండ్స్, పట్టదు, అందుకని అలా చేస్తుంది అత్తయ్య. జాగ్రత్త ఫ్రెండ్స్, మీరు టకా టకా కొట్టకుండా మెల్లిగా నూరండి. మా అత్తయ్యకి అలవాటు కాబట్టి చేసేసేస్తుంది. కళ్ళల్లో పడిందంటే మంట పుట్టిద్ది. నాకు నీళ్లు పడుతున్నాయి.
చూడండి, ఊరికేదో అట్ట రెండు దంచులు దంచింది వేసింది. మొన్న దానికన్నా ఇవాళ బాగా రుచిగా ఉండాలి. పెద్ద ఉల్లిపాయ వేయవా?
వేస్తాం.
పెద్ద ఉల్లిపాయ.
పెద్ద ఉల్లిపాయ నేను చిన్న ఉల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర.
నేను పెద్ద ఉల్లిపాయ కూడా వేస్తా.
పెద్ద ఉల్లిపాయ అయితే సద్వాసన వచ్చింది, ఇంకో పూట ఉంటే సద్వాసన రాదు.
పెద్ద ఉల్లిపాయ వేస్తే ఏమైందంటే ఆగదు, ఈ ఎండకి ఆగదు ఫ్రెండ్స్, నీరు వచ్చింది.
ఆగదు. ఆ పూటకే
అందుకని పెద్ద ఉల్లిపాయ వేయకుండా చిన్నుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు వేస్తుంది, కొత్తిమీర.
వేసి అది కొత్తిమీర.
కత్తిర ఎత్తుకురానా కొత్తిమీరకి? చాకు ఎత్తుకురానా?
చాకే ఎత్తురా ఉప్పు చూసుకో.
ఓకే. నీకన్నా బాగా తెలిసి ఏంటి నాకు? నాకేం తెలీదు. ఇటీ లేదండి, బండి ఇటీ పడిపోయింది.
చూడండి
చూడండి ఎట్లా చూస్తుందమ్మ అత్తయ్య.
అంతా బాగుంది.
బాగుందా?
తుప్పు పట్టిద్దిలే.
ఎంత ఉప్పు పట్టిద్ది? సుమారు 2 స్పూన్లు పట్టిద్దా?
3 స్పూన్లు.
3 స్పూన్లు పట్టిద్ది ఉప్పు. చూసారా ఫ్రెండ్స్, వంకాయ టమాటా పచ్చడి ఇది 3 స్పూన్లు పట్టిద్ది ఉప్పు. మొన్న నాకు పెట్టకుండా వాళ్ళ కొడుకు పెట్టింది, అందుకే ఈ పనిష్మెంట్ ఇచ్చా మా అత్తయ్యకి. ఇప్పుడు వచ్చి చేస్తావా లేదా పచ్చడని. కొడుకు పెట్టినా నేనే తిన్నాను అనుకోండి, కొడుకు తినడు. గడసరి అత్త సొగసరి కోడలు మేమిద్దరమే, మా అత్తయ్య నేనే. ఇప్పుడేం చేయదు ఫ్రెండ్స్, తర్వాత వీడియో కట్టేశాక అంటావా అని బండ తీసుకునేసిద్ది, గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు జీలకర్ర ముందేమైనా చిన్నులపాయ అయినా మొత్తం వేసేనా?
జీలకర్ర చిన్న ఉల్లిపాయ వేసేయి వేసేయి. దాంట్లో ఏముండే కాళ్ళ
చూడండి ఫ్రెండ్స్, ముందు చిన్నులపాయ వేసింది. చూడండి ఎంత ఒటికి నలగాలో అంత ఒటికి నలిగిద్ది జీలకర్ర.
చిన్నుల్లిపాయ రోటి పచ్చళ్ళు రుచి రుచి చిన్న కొద్దిగా అంత చాలు చాలు.
చూడండి ఫ్రెండ్స్, చిన్నులపాయ, జీలకర్ర. చూసారా ఫ్రెండ్స్, జీలకర్ర, చిన్నులపాయ. పులుపు ఉందా? మంట లేకుండా.
అంత పులుపు అనిపించాల చింతపండు.
పచ్చడి వేసి కొత్తిమీర. అత్తయ్య
వేస్తా వేస్తా.
కొత్తిమీర నలిగితే బాగోదు. అబ్బా,
అమ్మాయికి ఐసులు కొనిపెట్ట మాకు. అమ్మాయికి ఐసులు కొనిపెట్ట మాకు, కొనిపెట్ట మాకు.
నేను కనిపెట్టానుగా, తెలుసుగా.
ఎందుకంటావా
అందుట్లో ఈ ఎగ్జామ్స్ అన్నాలు అదేం లేదు, దంతాలు వస్తుంటే నొప్పి అనిపిస్తున్నాయి పిల్లకి.
పన్ను తగ్గిందా అనిపించే వాసి
ఆయిల్మెంట్ రుద్దంగానే అప్పటికప్పుడే పోయింది. నాకు
మంచి పని చేసి మాట్లాడిందిలే.
ఇలా ఆయిల్మెంట్ రుద్దంగానే పోయింది. ఆ పచ్చడి వేసి దాంట్లో కలపాలా?
కలపాలి.
కలపాలి. చూసారా ఫ్రెండ్స్, రోటి పచ్చడి రోటి పచ్చడి ఎంత కమ్మగుందో తింటుంటే.
ఊరంతా కనపడింది కదా.
ఎక్కడెక్కడికో మన చిన్న బాబాయ్ అందరు చూస్తారు.
అట్లాగే.
అసలు అట్టా తీయట్లేదులే. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా చేసిందో మా అత్తయ్య. రోటి పచ్చళ్ళు బాగా చేసింది ఫ్రెండ్స్. ఎన్ని మాటని ఉంటాను నేను మా అత్తయ్య రోటి పచ్చళ్ళు చేసిద్దని. చాలామంది మా అత్తయ్యని తీసుకెళ్ళి చేపిస్తూ ఉంటారు. కొంచెం చేసి పెట్టమ్మా అంటే ఎంతమందికైనా సాయం చేసిద్ది. నాకు తప్పితే
అదే చెప్పు వీడియోలో. నాకు తప్పితే
నాకు తప్పితే అందరికి చేసిద్ది ఫ్రెండ్స్. అందుకే మన కొడుకు పెట్టిందని ఈరోజు పనిష్మెంట్ ఇచ్చి అత్తయ్య పచ్చడి చేసి పెట్టాను.
చాలు.
చాలు, ఎక్కువసేపు నూరకూడదు, రోటి కప్పు కొట్టిద్ది.
రోటి కప్పు కొట్టిద్ది. అమ్మాయికి వేసేస్తావా? అయ్యి వేసేస్తే వంకడికి వేసుకుంటా.
వేసేస్తా ఆ చింతపండు దీంట్లో జీలకర్రలో వేయి.
ఆ చింతపండు తీసి.
చూసారు ఫ్రెండ్స్, రెండు మాట అటు ఇటు అంది రోటి పచ్చడి.
ఇప్పుడు కూడా రోటి పచ్చడి చేసేటప్పుడు చింతపండు పోగుంటుంది, ముందే పెట్టేసుకోవాలి.
బయట వేసుకోవాలి మనం అప్పటికప్పుడు అనుకున్నాము.
అప్పుడు నీకు ఆ గుజ్జంతా వచ్చేసింది.
చింతపండు గుజ్జుంది కావాలంటే.
వద్దు, ఎందుకు అది అవి వేసుకోరు పచ్చడికి ఎప్పుడు అది మాక.
నేనైతే నూనె వేసి మగ్గబెట్టుకుంటా చింతపండు కొంచెం సేపు.
ఇట్లాంటి వంకాయలు నేను కూడా తెమ్మనేదాన్ని నిన్ను
మరి చెప్పాక నేను రైతు బజార్కి వెళ్తున్నాను అత్తయ్య అని.
అన్నారు.
ఎంతో రేట్లు వంకాయలు కూడా. చూసారా ఫ్రెండ్స్, రోటి పచ్చడి రెడీ అయిపోయింది. టమాటా, వంకాయ, పచ్చిమిరపకాయలు కలిపి రోటి పచ్చడి చేసాం. టమాటా వంకాయ రోటి పచ్చడి ఫ్రెండ్స్ ఎంత టేస్టీగా ఉందో చూడండి
ఎవరు మన రెడ్డిదా ఫోన్ మోగేది?
ఫ్రెండ్స్. మేము ఇప్పుడు తిరుగుమాత వేయను, తర్వాత వేస్తాను. మీరు తిరుగుమాత వేసుకోండి. వేయకపోతేనే టేస్టీగా ఉంది వేసిన దానికన్నా కానీ.
నిజమే.
అందుకని నేను మత్తి తిరుగుమాత వేయొద్దు అంటున్నాను ఫ్రెండ్స్. నేను వేయను, మీకు నచ్చితే మీరు వేసుకోండి. నేను తిరుగుమాత వేసాను. తిరుగుమాత వేసిన వీడియో మీకు పెట్టలేదు. నూనె వేసాను, ఎండుమిరపకాయలు కరివేపాకు వేసి తిరుగుమాత వేసాను. రోటి పచ్చడి టేస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా రోట్లో నూరుకోండి. చిన్న రోళ్ళు అయినా కానీ చిన్న చిన్నగా నూరుకోండి, కొంచెం కొంచెంగా. ఏమైంది చక్కగా టేస్టీగా రుచిగా అనిపించింది ఫ్రెండ్స్. Bye friends.